Amma, Nannaku Cheppu. నాన్నకు భారంగా, నీకు దూరంగా, ఎక్కడైతే ఏంటి, ఎక్కడో ఉన్నా ఇన్నాళ్ళు నీ రెక్కల చాటున భద్రంగా పెరిగిన నన్ను ఇప్పుడు ఏ గ్రద్ద వచ్చి తన్నుకుపోతుందో, ఏ చిత్తుల నక్క వచ్చి పట్టుకుపోతుందోనని కాస్తంత భయం ఉన్నా, చాలా బాధ్యతగా మాత్రం ఉన్నా, నీ ప్రేమామృతాన్ని రుచి చూసిన నాకు ఇక్కడంతా చప్పగా తప్పుగా ఉంది. నాకు తెలుసు, నా బిడ్డ ఏమి తెస్తాడో అని కాకుండా ఎప్పుడు వస్తాడా అని కోట్ల కళ్ళతో ఎదురు చూస్తున్నారు కదా. వస్తానమ్మా, మీ కష్టాలకు ప్రతిఫలంగా వస్తా, మీ త్యాగాలకు పాదాభివందనం చేస్తా. మీ ప్రేమకు దూరం చేసేది ఏదైనా ఎవరైనా నా వెంట తీసుకురాను, మీ దరి చేరనివ్వను. ఒక్కడనే వస్తా, నీ కొడుకుగానే వస్తా. Amma, Nannaku Cheppu. ప్రతిరోజు నిద్రపోయే ముందు ఇదే నీతో చెప్పాలని చెప్పలేని మాట, నాకు నేను పాడుకునే జోలపాట. Good night.